అందరికీ నమస్కారం. BNS అంటే భారతీయ న్యాయ సంహిత. మన దేశ చట్టాల్లో ఇదొక పెద్ద మార్పు కదా. ఈరోజు మనం అందులో ఒక చాలా ముఖ్యమైన సెక్షన్ గురించి మాట్లాడుకుందాం. అదే సెక్షన్ 4. అసలు ఏ నేరం చేస్తే ఎలాంటి శిక్ష పడుతుంది అని చెప్పేది ఇదే అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, దీని గురించి వివరంగా తెలుసుకుందాం. కరెక్ట్. మన సురేష్ చెప్పింది అక్షరాల నిజం. చట్టం అంటే హే ఇది తప్పు అని చెప్పి వదిలేదు. ఆ తప్పు చేస్తే ఎలాంటి మూల్యం చెల్లించుకోవాలో కూడా పక్కాగా చెప్తుంది. అసలు ఒక్క మాటలోనే సెక్షన్ 4 పవర్ ఏంటో మనకు అర్థమైపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది మొత్తం న్యాయ వ్యవస్థకే ఒక వెన్నెముక లాంటిది. ఎందుకంటే ఒక నేరం జరిగి అది కోర్టులో ప్రూవ్ అయ్యాక జడ్జిగారు తీర్పు చెప్పాలి కదా. అప్పుడు ఆయన చూసేది ఈ సెక్షన్ 4. మన దేశంలో ఇప్పుడు నడుస్తున్న లక్షలాది క్రిమినల్ కేసుల ఫ్యూచర్ మొత్తం ఈ సెక్షన్లో చెప్పిన శిక్షల మీదే ఆధారపడి ఉంది. సో ఇదెంత ఇంపార్టెంటో అర్థం చేసుకోవచ్చు. సరే, మరి ఈ BNS ప్రకారం కోర్టులు వెయ్యగలిగే ఆ 6 రకాల శిక్షలేంటో చూద్దామా? మనం ప్రతి శిక్షకు లీగల్గా దాని మీనింగ్ ఏంటో చూస్తూనే అందరికీ సింపుల్గా అర్థమయ్యేలా మన పల్లెటూరి భాషలో కూడా దాని అర్థమేంటో తెలుసుకుందాం. అన్నింటికంటే ముందు అత్యంత కఠినమైన శిక్ష మరణశిక్ష. ఇది ఏదో చిన్న చిన్న తప్పులకి వేసేది అస్సలు కాదు. సమాజాన్ని కుదిపేసే అత్యంత ఘోరమైన, క్రూరమైన నేరాలకు, అది కూడా రేరెస్ట్ ఆఫ్ the rare అంటారు కదా, అలాంటి కేసుల్లో మాత్రమే కోర్టులు ఈ శిక్ష వేస్తాయి. దీన్నే మన ఊరి భాషలో చెప్పాలంటే పాపం పుట్టకముందే ఆపేయాలి. అంటే కొన్ని నేరాలు ఎంత దారుణంగా ఉంటాయంటే వాటికి పడే శిక్ష చూసి ఇంకెవరూ అలాంటి తప్పు చేయడానికే భయపడాలి. అలాంటి పాపం మళ్లీ జరగకూడదు అనుకున్నప్పుడే చట్టం ఇంత కఠినమైన శిక్షని ఇస్తుందన్నమాట.
ఇక రెండోది జీవిత ఖైదు. చాలామందికి ఒక పెద్ద అపోహ ఉంటుంది, జీవిత ఖైదు అంటే 14 ఏళ్లే అని. కాని అది అస్సలు నిజం కాదు. చట్టం ఏం చెబుతోందంటే జీవిత ఖైదు అంటే ఆ వ్యక్తి చనిపోయే వరకు, వాళ్ళ చివరి శ్వాస వరకు జైల్లోనే ఉండాలి. ఏదైనా స్పెషల్ కేసులో ప్రభుత్వం శిక్షను తగ్గిస్తే తప్ప ఇది లైఫ్ లాంగ్ శిక్ష.
మన సురేష్ ఎంత సింపుల్గా చెప్పాడో చూడండి. నీ ఊపిరి ఉన్నంత వరకు జైల్లో ఉండు, అంతే. Straight and clear. Government క్షమాభిక్ష పెడితే తప్ప బయటకొచ్చే ఛాన్సే లేదు. సరే, ఈ జైలు శిక్షలోనే మళ్లీ 2 రకాలున్నాయి. ఒకటి కఠిన కారాగార శిక్ష, అంటే రిగరస్ ఇంప్రిజన్మెంట్. పేర్లోనే ఉంది కఠిన అని. ఇందులో ఖైదీలతో రాళ్లు కొట్టించడం, శుభ్రం చేయించడం లాంటి కష్టమైన పనులు ఖచ్చితంగా చేయిస్తారు. ఇక రెండోది సాధారణ జైలు శిక్ష. ఇందులో అలాంటి బలవంతపు పనులేవీ ఉండవు. సింపుల్గా చెప్పాలంటే ఒకటి పనితో కూడిన జైలు, ఇంకొకటి పని లేకుండా ఉండే జైలు.
ఇక నాలుగో శిక్ష ఆస్తి జప్తు. ఇది కూడా చాలా సింపుల్. ఎవరైనా సరే నేరం చేసి డబ్బు సంపాదించినా లేదా నేరం చేయడానికి వాళ్ల సొంత ఆస్తిని వాడినా కోర్టేం చేస్తుందంటే ఆ ఆస్తిని మొత్తం స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి ఇచ్చేస్తుంది. దీన్నే మన భాషలో చెప్పాలంటే తప్పు చేసి తెచ్చుకున్న ధనం నీది కాదు, ప్రభుత్వానిదే. అంతే. అక్రమంగా సంపాదించిన ప్రతి రూపాయి ప్రభుత్వ ఖజానాకే వెళ్ళాలి. మనం తప్పుడు డబ్బు నిలవదు అంటాం కదా, దానికి లీగల్ వర్షన్ ఇది. ఐదోది జరిమానా. దీని గురించి మనందరికీ తెలిసిందే, ఫైన్ కట్టడం అన్నమాట. చేసిన తప్పుకు శిక్షగా కొంత డబ్బు కట్టమని కోర్టు ఆర్డర్ వేస్తుంది. కొన్నిసార్లు జైలు శిక్షతో పాటు ఈ ఫైన్ వేస్తారు. కొన్నిసార్లైతే జైలు శిక్షకు బదులుగా కేవలం ఫైన్తో వదిలేస్తారు.
కరెక్ట్. శిక్ష అంటే ఊరికే జైల్లో వేయడమే కాదు, పాకెట్లో కూడా దెబ్బ పడుతుంది. ఆర్థికంగా దెబ్బ కొడితే గాని తప్పు బరువేంటో తెలీదు కదా.
ఇక ఫైనల్గా ఆరవది, బిఎన్ఎస్లో కొత్తగా స్పెషల్గా యాడ్ చేసిన శిక్ష సామాజిక సేవ, అంటే కమ్యూనిటీ సర్వీస్. దీని కాన్సెప్ట్ ఏంటంటే చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్లని జైల్లో వేసి వాళ్ల లైఫ్ పాడు చేయకుండా దానికి బదులుగా సొసైటీకి ఉపయోగపడే పనులు చేయమని ఆర్డర్ వేయడం. అంటే ఉదాహరణకి, నువ్వు ఫలానా ఊళ్ళో చెత్త మొత్తం శుభ్రం చెయ్యి, లేదా గవర్నమెంట్ స్కూల్కి పెయింట్ వేయి, పంట కాలువలు క్లీన్ చెయ్యి అని కోర్టు ఆర్డర్ వేయొచ్చనమాట. అంటే ఇక్కడ శిక్ష వేస్తున్నాం, కానీ అదే టైంలో సమాజానికి కూడా ఒక మంచి పని జరుగుతోంది. అదే దీని స్పెషాలిటీ.
అయితే ఈ కమ్యూనిటీ సర్వీస్ అనేది ఎందుకు ఇంత పెద్ద విషయం? ఎందుకంటే ఇది జస్ట్ ఒక కొత్త శిక్ష కాదు. ఇది న్యాయం వైపు చూసే మన ఆలోచన విధానంలోనే ఒక పెద్ద మార్పు. ఇక్కడ టార్గెట్ వాళ్లని దండించడం కాదు, వాళ్లలో మార్పు తీసుకురావడం. చిన్న తప్పు చేసిన వాళ్లమీద క్రిమినల్ అనే స్టాంపు వెయ్యకుండా వాళ్లు చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి ఒక ఛాన్స్ ఇవ్వడం. నిజంగా ఇది మన జస్టిస్ సిస్టంలో ఒక చాలా మంచి స్టెప్.
ఓకే, ఇప్పుడు దాకా మనం 6 రకాల శిక్షల గురించి చూశాం. మరి పాత చట్టం ఐపీసీకి ఈ కొత్త బిఎన్ఎస్కి అసలు తేడా ఏంటి ఒక్కసారి చూద్దాం. సో పాత ఐపీసీ నుంచి ఈ కొత్త బిఎన్ఎస్కి వచ్చినప్పుడు శిక్షల విషయంలో వచ్చిన ఆ ఒక్క బిగ్ చేంజ్ ఏమై ఉంటుంది? ఇక్కడ టేబుల్ చూస్తే మనకే క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి, death penalty, life imprisonment, jail శిక్ష, ఆస్తి జప్తు, ఫైన్. ఈ 5 పాత ఐపీసీలో ఉన్నాయి, కొత్త బిఎన్ఎస్లోనూ ఉన్నాయి. కానీ ఆ ఆరోదుంది చూసారా, సామాజిక సేవ. ఇది పాత చట్టంలో లేదు. కేవలం ఈ కొత్త బిఎన్ఎస్లో మాత్రమే దీన్ని యాడ్ చేశారు. నిజంగా ఇది మన న్యాయ వ్యవస్థలో వచ్చిన ఒక చాలా పెద్ద పాజిటివ్ చేంజ్.
సరే, ఈ శిక్షలన్నీ చట్టం పుస్తకంలో ఉన్నాయి, బావుంది. కానీ రియల్ లైఫ్లో, కోర్టుల్లో ఇవి ఎలా పనిచేస్తాయి? వీటికి మన రాజ్యాంగంలో ఏమైనా బేసుందా? ఆ విషయం చూద్దాం.
అస్సలు ఈ శిక్షలు అనేవి ఏవో ఊరికే రాసేసినవి కాదు. వీటన్నిటికీ మన రాజ్యాంగమే ఫౌండేషన్. ఆర్టికల్ 14 ప్రకారం శిక్ష చేసిన తప్పుకి తగ్గట్టుగా ఉండాలి. ఆర్టికల్ 20 ఏం చెప్తుందంటే, నేరం చేసినప్పుడు చట్టంలో ఎంత శిక్ష ఉందో అంతే వెయ్యాలి, అంతకంటే ఎక్కువ వెయ్యకూడదు. ఇక ఆర్టికల్ 21 ప్రకారం శిక్ష అనేది మనిషి గౌరవాన్ని దెబ్బతీయకూడదు, ఫేర్గా ఉండాలి. సో వీటన్నిటినీ బేస్ చేసుకునే ఈ శిక్షలు ఉంటాయి.
ఇప్పుడు దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి మన రామయ్య ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక ర్యాపిడ్ ఫైర్ లాగా చూద్దాం. రామయ్య ఒక వర్కర్ని కొట్టాడు అనుకోండి, అతనికి సింపుల్ జైలు శిక్ష లేదా ఫైన్తో పోతుంది. అదే రామయ్య ఒక మేకను దొంగిలించాడు, అప్పుడు కఠినమైన జైలు శిక్ష పడుతుంది, ఎందుకంటే అది దొంగతనం. ఇని రామయ్య ఇల్లీగల్గా మద్యం అమ్మాడనుకోండి, అప్పుడు జైలు శిక్షతో పాటు ఫైన్ కూడా పడుతుంది. కానీ అదే రామయ్య ఎక్కడో ఒక చిన్న గొడవ పడ్డాడు, అప్పుడు కొత్త చట్టం ప్రకారం అతనికి కమ్యూనిటీ సర్వీస్ శిక్ష విధించవచ్చు. చూసారా, తప్పు ఎంత పెద్దదైతే శిక్ష కూడా అంత కఠినంగా ఎలా మారుతుందో.
ఈ ఉదాహరణలన్నీ చూశాక రామయ్యకు ఒక డౌటొచ్చింది. బహుశా మనందరికీ కూడా వస్తుంది. అంటే ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుంది అనేది ఇంత క్లియర్గా ఉండాలా అని.
దానికి సురేష్ చెప్పిన సమాధానమే ఈ మొత్తం విశ్లేషణకు సారాంశం. అవున్రా, స్పష్టమైన శిక్షలే స్పష్టమైన న్యాయం. ఎస్, శిక్షలు ఎంత క్లియర్గా ఉంటే జస్టిస్ కూడా అంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అప్పుడే జనాలకి చట్టం మీద నమ్మకం కలుగుతుంది. సెక్షన్ 4 వెనుకున్న అసలు ఉద్దేశం కూడా అదే.
సరే, ఈరోజు ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. చిన్న చిన్న నేరాలకు జైలుకు బదులుగా ఈ కమ్యూనిటీ సర్వీసును తీసుకురావడం మన ఇండియాలో జస్టిస్ ఫ్యూచర్ని ఎలా మార్చబోతోంది? దీనివల్ల నిజంగా నేరాలు తగ్గుతాయా, లేదా కొత్త సమస్యలు వస్తాయా? దీని గురించి ఒక్కసారి ఆలోచిద్దాం.